బీజేపీ పాలిత ప్రాంతాల్లో లేని యూరియా కొరత ఆంధ్రప్రదేశ్లో ఎందుకు వచ్చిందని ఏపీ మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి, మర్చిపోకండి. ఇక డీటెయిల్స్ చూద్దాం. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో రైతులకు ఎదురవుతున్న ప్రధాన సమస్య యూరియా కొరత. తెలంగాణలో ఈ సమస్య చాలానే ఉంది. ఏపీ ప్రభుత్వం చర్యలతో రాష్ట్రంలో యూరియా కొరత తక్కువగా ఉన్నట్లు కనిపిస్తోంది. అయితే పంటలు వేసుకునే రైతులు యూరియా కొరతతో ఇబ్బందులు పడుతున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేర్కొంటోంది. రైతులకు యూరియా కొరత సమస్యలపైన వైసీపీ నిరసన కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయం తీసుకుంది. ఈ విషయాన్ని మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ తెలియజేశారు. యూరియా కొరతతో రైతులు పడుతున్న ఇబ్బందులపైన వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనల కార్యక్రమాలు చేపడుతుందని శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ తెలిపారు. విశాఖపట్నంలో బొత్స మీడియాతో మాట్లాడుతూ సెప్టెంబర్ 9న రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ రైతుల పక్షాన నిలిచి నిరసనకు దిగుతుంది. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో లేని యూరియా కొరత మిత్రపక్షం ఉన్నప్పటికీ ఏపీలోనే ఎందుకు ఉంది అని ప్రశ్నించారు. వర్షాలు కురిసినా రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు యూరియా అందడం లేదు. వ్యవసాయ శాఖ మంత్రి తక్షణమే రాష్ట్రంలో యూరియా కొరతపైన రైతుల సమస్యల పరిస్థితిని సమీక్షించాలని చెప్పారు.
ఈ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాల్ని ప్రజల పట్ల ఎంత నిర్లక్ష్యంతో వారి దోపిడీ కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టారో ఆలోచించమని కోరుతున్నాను. నాకు తెలిసి ప్రభుత్వ రంగంలో ఉన్న వైద్య రంగాన్ని ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ప్రైవేట్ పరం చేసే దాఖలాలు లేవు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశంపైన వైసీపీ అసెంబ్లీ సాక్షిగా గలం విప్పుతుందన్నారు. వైసీపీ నిర్మించిన ఋషికొండ ప్రభుత్వ భవనాలపై కూటమి నేతల దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ఇక ఋషికొండ ప్యాలెస్ ప్రభుత్వ భవనంగా వినియోగించాలని డిమాండ్ చేశారు. ఆదాయం సమకూరడానికి బదులు నష్టం జరుగుతుంటే కనుక వేలం వేయడం సరైన చర్య అని బొత్స సత్యనారాయణ పేర్కొన్నారు. ఏపీలో రైతులకు యూరియా కొరతతో పాటు విత్తనాల కొరత లాంటి సమస్యలపైన వైసీపీ పోరుబాట పట్టాలని నిర్ణయం తీసుకుంది. యూరియా కొరతతో పాటు రైతుల సమస్యలపై సెప్టెంబర్ 9వ తేదీన ఏపీలోని అన్ని RDO కార్యాలయాల ఎదుట శాంతియుత నిరసనలు చేయడానికి పార్టీ శ్రేణులకు వైసీపీ అధిష్టానం పిలుపునిచ్చింది. ఇక ఈ సందర్భంగా వైసీపీ రాష్ట్ర కోఆర్డినేట్ SajjalaRamakrishnaReddy AnnadataPoru పోస్టర్ను శనివారం విడుదల చేశారు.
ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడి నుంచి కూడా టీడీఆర్లు అయితే మట్టి అయితే, ఆవులు గేదెలు కొయ్యటం అయితే, పేకాట్లాడించటం అయితే, క్రికెట్ బుక్కీలు నడిపించటం అయితే, వైన్ షాపుల్లో అయితే, పంచాయతీల్లో దోపిడీ అయితే, ఏ పర్సంటేజ్లు అయితే దగ్గర దగ్గర 1200 కోట్ల రూపాయల దాకా దోపిడీ చేశాడని చెప్పి మొత్తం ఆధారాలతో సహా వచ్చినాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.